హలో అండి, అందరికీ నమస్కారం. మోహన్ బాబు యూనివర్సిటీ ఛాన్సలరు, ప్రముఖ సినిమా నటుడు మంచు మోహన్ బాబు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అరెస్ట్ అవుతానని మోహన్ బాబు గారు కూడా కొంత అనుమానం ఉంది, సమాచారం ఉంది. అందుకనే అరెస్టు కాకుండా తనను తాను కాపాడుకోవటం కోసం కోర్టులు మెట్టెక్కారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. అరెస్టు నుంచి తనను కాపాడేలా మధ్యంతర రక్షణ ఇవ్వాలని, అరెస్టు చేయొద్దంటూ పోలీసుల్ని ఆదేశించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అడిగారు మోహన్ బాబు. కానీ అందుకు ఏపీ హైకోర్టు ఒప్పుకోలే. ఆయన వేసిన పిటిషన్ కొట్టేసింది. కాబట్టి ఇప్పుడు కావాలనుకుంటే పోలీసులు మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయొచ్చు. విద్యార్థి నాయకుల కిడ్నాప్ కేసులో ఏ టూగా మోహన్ బాబు గారు ఉన్నారు. ఆల్రెడీ ఏ వన్ గా ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ పిఆర్ఓ సతీష్ని ఇప్పటికే అరెస్ట్ చేస్తున్నారు. ఏ టూగా ఉన్నటువంటి మోహన్ బాబు, ఏ త్రీగా ఉన్నటువంటి మంచు విష్ణు మోహన్ బాబు గారి కుమారుడు, వాళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉండొచ్చు. వాళ్ళిద్దరిని విచారించి విచారిస్తున్న క్రమంలో అరెస్టు చేయొచ్చు అనేటువంటిది ఉంది. మరి చూడాలి రాబోయే కాలంలో అరెస్ట్ అవుతారా లేదా. కాకపోతే మోహన్ బాబు గారు సుప్రీంకోర్టుకు కూడా వెళ్తారు. అరెస్టు నుంచి రక్షణ పొందటం కోసం ఉన్నటువంటి అవకాశాలన్నీ వాడుకుంటారు. అసలు ఏంటి కంప్లైంట్ అంటే, మోహన్ బాబు గారి యూనివర్సిటీలో అధిక ఫీజు వసూలు చేస్తున్నారు, ఉన్నత విద్యా మండలి నిబంధనలకు విరుద్ధంగా, యూనివర్సిటీ రూల్స్ కి విరుద్ధంగా అధిక ఫీజు వసూలు చేస్తున్నారు. పైగా అడిగినందుకు విద్యార్థుల మీద, పేరెంట్స్ మీద దాడులు కూడా చేస్తున్నారు. యూనివర్సిటీలో బౌన్సర్లు ఉంటున్నారు. ఇది వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు, ఆరోపణలు. గతంలో ఉన్నత విద్యా మండలి వీళ్ళ యూనివర్సిటీ మీద చెకింగ్స్ చేసి అధిక ఫీజులు నిజమే అని నిర్ధారించి యూనివర్సిటీ పర్మిషన్ రద్దు చేయబోయింది. ఇరవై ఆరు కోట్ల రూపాయలు అధిక ఫీజులు వసూలు చేశారు, తిరిగి మీరు స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి చెల్లించండి అని ఆదేశాలు జారీ చేసింది. యూనివర్సిటీ పర్మిషన్ రద్దు చేసి దాన్ని వేరే యూనివర్సిటీకి అనుబంధం చేయబోతే దాని మీద ఏపీ హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు మోహన్ బాబు గారు. ఒకవేళ ఏపీ హైకోర్టుకైనా స్టే ఇవ్వకపోయి ఉంటే ఇప్పటికే మోహన్ బాబు యూనివర్సిటీ వేరే యూనివర్సిటీకి అనుబంధంగా ఉండిపోయేది, దాని యూనివర్సిటీ గుర్తింపు రద్దయిపోయి ఉండేది. సరే, స్టే తెచ్చుకున్నారు, ఓకే. పొరపాటు జరిగిందని బయటకు వచ్చిన తర్వాత అయినా సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలిగా. సరిదిద్దుకుంటామని మంచు విష్ణు గారు విద్యార్థి సంఘాలకు హామీ ఇచ్చారట. సరిదిద్దుకోకపోగా ఇంకా అలాంటివి రిపీట్ అవుతున్నాయి. వాస్తవానికి అక్కడ మెస్ తినకపోయినా సరే, మధ్యాహ్నం ఆ యూనివర్సిటీలో పెట్టే భోజనం తినకపోయినా సరే మెస్ ఛార్జీ కట్టాలట. ఆ యూనివర్సిటీ వెహికల్స్ అంటే ఆ కాలేజీకి పోయేటువంటి స్టూడెంట్స్ వాళ్ళ వెహికల్స్ వాడకపోయినా సరే, వాళ్ళ బస్సు ఎక్కకపోయినా సరే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కట్టాల్సిందేనంట. అదేంది, వారు ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకున్నప్పుడు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఫీజు ఎందుకు కట్టాలి? అక్కడ మెస్ వాడుకోనప్పుడు మెస్ ఛార్జీలు ఎందుకు కట్టాలి? ఇది స్టూడెంట్స్ క్వశ్చన్. ఎగ్జామ్ ఫీజు రూపంలో, ఇంకో ఫీజు రూపంలో అధిక ఫీజు వసూలు చేస్తారట. ఏంటిది? మోహన్ బాబు గారికి ఏమైనా డబ్బు తక్కువ? ఆయన పాపం చిన్న స్థాయి నుంచి శ్రీకాళహస్తిలో ఒక చిన్న కుటుంబంలో నిరుపేద అయినటువంటి మోహన్ బాబు సినిమాల్లో జనాన్ని మెప్పించడం ఫలితంగా కలెక్షన్ కింగుగా పేరు పొంది ఇవాళ కావలసినంత ఆస్తి వచ్చింది కదా, కావలసినంత పేరు వచ్చింది కదా, పేరుకు పేరు డబ్బుకు డబ్బు వచ్చింది కదా, ఇంకెందుకు? పైగా అతను మాజీ ఎంపీ కూడా, రాజకీయాల్లో కూడా కొన్నాళ్ళు రాణించారు. మాజీ రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు. పేరు వచ్చింది, డబ్బు వచ్చింది, పదవి వచ్చింది, ఏం కావాలి ఇంకో మనిషి మనిషికి ఇంతకంటే? ఎందుకు ఈ చిల్లర? ఈ చిల్లర కోసం కక్కుర్తిపడి ఉన్న పేరు పోగొట్టుకోవటం? మోహన్ బాబు గారు ఆలోచించుకోవాలి. ఇప్పుడు మాలాంటి వాళ్ళం మోహన్ బాబు గారి గురించి విమర్శిస్తూ వీడియోలు చేయాల్సి రావటం అంటే ఎంత దురదృష్టకరం అండి. ఆయన మైక్ పట్టుకొని డిసిప్లిన్ గురించి మాట్లాడుతూ ఉంటారు, కానీ ఆయన జీవితంలో ఆయన కుటుంబంలో డిసిప్లిన్ ఉందా? ఒక్కసారి చెక్ చేయండి. వాళ్ళ కుటుంబంలో మంచు విష్ణు మంచు మనోజు రోడ్డు మీద పడి కొట్టుకుంటూ ఉంటారు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు. ఆ చేసుకునే ఆరోపణలు కూడా చాలా చిల్లరగా ఉంటాయి. మోహన్ బాబు గారు గతంలోనే ఒక జర్నలిస్టుని మైక్ పట్టుకుని కొట్టారు, లోగో మైక్ పట్టుకొని, వాళ్ళ ఛానల్ మైక్ పట్టుకొని కొట్టారు టీవీ నైన్ జర్నలిస్టుని. అప్పుడు కూడా మోహన్ మోహన్ బాబు గారు అరెస్ట్ అవుతారు అని చర్చ జరిగింది. కాకపోతే ఆయన తెలంగాణ హైకోర్టు నుంచి తన అరెస్టు కాకుండా స్టే తెచ్చుకోగలిగారు, అంటే మధ్యంతర రక్షణ తెచ్చుకోగలిగారు. సరే, ఒకసారి తప్పు జరిగింది, ప్రాచ్యత పడాలిగా, రిలీజ్ కావాలిగా, నెక్స్ట్ టైం అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలిగా తన జీవితంలో కానీ తన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో తన వల్ల. ఇప్పుడు ఇక్కడ కంప్లైంట్ ఏంది? ఉన్నత విద్యా మండలి చర్యలు తీసుకున్న తర్వాత కూడా, కోర్టు నుంచి స్టే తెచ్చుకున్న తర్వాత కూడా మంచు విష్ణు గారు ఇక జరగవు, ఇక రాబోయే కాలంలో ఇలాంటి జరగవు అని హామీ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా విద్యార్థులను అధిక ఫీజుల కోసం ఇబ్బంది పెడుతున్నారు, ఇంకా పేరెంట్స్ మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి అనేటువంటి కొన్ని కంప్లైంట్స్ పట్టుకొని ఎస్ఎఫ్ఐ నాయకులు జిల్లా కలెక్టర్ని కలవటానికి పోతా ఉంటే జిల్లా కలెక్టరేట్కి దగ్గరలో ఈ విద్యార్థి నాయకుడిని కిడ్నాప్ చేశారట. కిడ్నాప్ అయినటువంటి ఆ ముగ్గురు విద్యార్థి నాయకులు తమని చంపేస్తారేమో అని భయపడ్డారట. వాళ్ళని కొట్టారట, ఇబ్బంది పెట్టారట, రకరకాలుగా వాళ్ళ మీద చిత్రహింసలు గురి చేశారట. అది కూడా మళ్ళీ ఎక్కడ తీసుకెళ్లారు? చంద్రబాబు నాయుడు గారి సొంతూరు నారావారిపల్లెకి అవతల ఉండేటువంటి మోహన్ బాబు గారి గెస్ట్ హౌస్ తీసుకెళ్లారట. తర్వాత ఇంకొక అడవి ప్రాంతంలో తీసుకెళ్లారట, అటు ఇటు తిప్పారట. ఏంటండి అది? ఏ సమాజంలో ఉన్నాం? ఇది అవును సినిమానా? ఆ సినిమాల్లో ఎవరైనా కిడ్నాప్ చేస్తా ఉంటే మోహన్ బాబు గారి పోయి కాపాడతారు, ఎవరైనా కిడ్నాప్ చేస్తా ఉంటే మంచు విష్ణు గారి పోయి కాపాడతారు. కానీ ఏదో మంచు లక్ష్మి గారి సినిమాలో కిడ్నాప్ సినిమా వచ్చినట్టు యాస్థితిగా అలా కిడ్నాప్ చేయటం అంటే, ఏదో కిడ్నాప్ స్టోరీతో సినిమా చేశారు కదా మంచు లక్ష్మి గారు, అలా కిడ్నాప్ చేయటం అంటే ఇది సినిమా అనుకున్నారా, రియాలిటీ అనుకున్నారా, సమాజంలో ఉన్నాం అనుకున్నారా, సినిమా నటనమే కాబట్టి బయట కూడా సినిమా కథలు చెల్లుబాటు అయితే అనుకున్నారా? బయట ఊరుకోదు సమాజం. ఇప్పుడు మోహన్ బాబు గారి వాదన ఏంది? ఆ కిడ్నాప్తో నాకు సంబంధం లేదు అనేది ఆయన వాదన. కానీ పోలీసు విచారణలో ఆ కిడ్నాప్తో మోహన్ బాబు గారికి సంబంధం ఉంది. అప్పుడు పిఆర్ఓ సతీష్ ఎవరైతే ఏ వన్గా ఉన్నారో అతనికి మోహన్ బాబు గారితో సంభాషణ ఉంది, ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య మెసేజ్లు జరిగాయి, ఇదంతా మోహన్ బాబు గారు తెలిసే జరిగింది అనేటువంటిది పోలీస్ తరపు వాదన. ఇరువైపు వాదనలు విన్న తర్వాతే హైకోర్టు మోహన్ బాబు గారు వేసిన పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు మోహన్ బాబు గారు సుప్రీంకోర్టుకి వెళ్తారేమో, వెళ్ళినా సరే తనను తను అరెస్టు కాకుండా కాపాడుకోగలిగినా సరే అరెస్టు గురించి చర్చ వచ్చిందంటే మోహన్ బాబు గారు తనను అరెస్టు చేయబోతున్నారని ఆయనే భావించే పరిస్థితి వచ్చింది అంటే ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకోవటం? ఆయన స్థాయికి ఆయన సాధించినటువంటి దానికి ఏంటి ఇదంతా? అయినా ఆయన విద్యా సంస్థలు స్థాపించేటప్పుడు నేను సర్వీస్ కోసం చేస్తున్నా, డబ్బుల కోసం చేయట్లా అని నీతులు చెప్పారు. కానీ నీతులు పక్కన ఇప్పుడు గోతులు తవ్వుకుంటున్నారా? మోహన్ బాబు గారు, మీరు గోతులు తవ్వితే ఆ గోతులో పడేది మీరే. మీరు సంపాదించుకున్న పేరు ఆ గోతులో పడుతుంది, మీరు సంపాదించుకున్న ప్రఖ్యాతులు దాంట్లో పడుతున్నాయి, ఆ గోతులో పడుతున్నాయి. మీరు పొద్దున్న లేస్తే మాట్లాడే క్రమశిక్షణ ఆ గోతులో పడిపోతుంది, అంతిమంగా గోతులో పడిపోతుంది మీరు, అది గుర్తుపెట్టుకోండి. సో ఏదేమైనా జరిగిన సంఘటన మీద ఆయన బయటకు వచ్చి మాట్లాడి, జరిగింది దురదృష్టకరం, అలా జరగకుండా ఉండాల్సింది, తప్పు జరుగుంటే అంత క్షమాపణ చెప్పి ఉండుంటే వేరేగా ఉండేదేమో, అంత తప్పును ఒప్పుకొని కనుక ఉండుంటే. సరే, మొత్తానికైతే మోహన్ బాబు అరెస్టు కావు తప్పదు అనేటువంటి చర్చ అయితే ఉంది. ఇప్పుడు కావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు మోహన్ బాబు గారిని అరెస్ట్ చేసుకోవచ్చు. కోర్టు నుంచి రక్షణ లేదు కాబట్టి కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు, విచారణకు పిలిచి అరెస్ట్ చేస్తారు అనేటువంటి చర్చ అయితే ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.